ఈ వీడియోలో మనం ఉత్ప్రేక్ష అలంకారం, అర్ధాలంకారాల్లో ఒకటైనటువంటి ఉత్ప్రేక్ష అలంకారం గురించి చెప్పుకుందాం. ఉత్ప్రేక్ష అలంకారం గురించి మీరు నేర్చుకునే ముందు ఉపమాలంకారం, అర్ధాలంకారాల్లో ఉపమాలంకారం గురించి చూసి, ఓకే, మనం ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. అది చూసిన తర్వాత ఉత్ప్రేక్ష అలంకారం చూడండి, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటో తెలుస్తుంది. ఉపమాలంకారం అంటే ఉపమా అనేటప్పటికి పోలిక, ఉత్ప్రేక్ష అనేటప్పటికి ఊహ. ఓకే, ఈ రెండింటికి డిఫరెన్స్ ఇది తెలియాలి. ఇక్కడ ఊహ ప్రధానంగా ఉంటుంది, అక్కడ పోలిక. ఓకే, ఇక్కడ ఊహ ప్రధానంగా అంటే ఏంటి సార్ ఊహ అనేటప్పటికి చూద్దాం. ఒకసారి లక్షణం, ఉత్ప్రేక్ష అలంకార లక్షణం చూసి వీడియో చివరి వరకు చూసేటప్పటికి మీకు 100% మీకు ఉండే డౌట్స్ అయితే క్లారిఫై అయ్యి తీరాలి వచ్చి కంపల్సరీగా. ఓకే, చూద్దాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఏంటి? ఓకే, ఉత్ప్రేక్ష అలంకారం అనేటప్పటికి ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండడం వల్ల, అంటే ఉపమానమునందు ఉండేటటువంటి ధర్మాలు, ఉపమానం అంటే ఏంటి? దేనితో పోలుస్తున్నామో దానిలో ఉండేటటువంటి ధర్మాలు దేనిని పోలుస్తున్నామో దానిలో కూడా ఉన్నప్పుడు దీనిని దానిగా ఊహించుకుంటాము. అది ఏంటో మీకు అర్థమవుతుంది, కంగారు పడద్దు. ఓకే, ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండటం వల్ల ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించి చెబితే అది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఎస్, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఆ ఏనుగు నల్లని కొండయా అన్నట్లు ఉంది. ఆ ఏనుగు నల్లని కొండయా అన్నట్లు ఉంది. ఆ ఏనుగు నల్లని కొండయా అన్నట్లు ఉంది అంటే ఉపమానము అంటే ఏంటి? ఇక్కడ దేనిని మనం చెబుతున్నాము? ఏనుగు. ఏనుగు గురించి మనం చెప్తున్నాం. ఏనుగు గురించి చెప్తున్నాం కాబట్టి అది ఉపమేయం. ఏనుగుని దేనిగా ఊహించుకుంటున్నాం? ఏనుగుని దేనిగా ఊహించుకుంటున్నాం? అది ఉపమానం, కొండ. ఓకే, ఈ రెండింటిలో ఉండేటటువంటి ఒకేలాంటి ధర్మం, దాన్ని ధర్మసామ్యం అంటారు. పెద్దది, కొండ అనేటప్పటికి పెద్దది, ఏనుగు అనేటప్పటికి కూడా పెద్దది. ఏమి సార్ అంటే జంతువులన్నింటిలో పెద్దది ఇది. ఓకేనా? కొండ అనేటప్పటికి ఖచ్చితంగా పెద్దది అనే లక్షణం. దీనిలో ఉండే ధర్మం, దీని యొక్క ధర్మం పెద్దది, దీంట్లో కూడా ధర్మం పెద్దది. ఉపమానములో ఉండే ధర్మం, ఉపమానములో ఉండే ధర్మం ఉపమేయములో కూడా ఉంది. ఉపమానములో ఉండే ధర్మం ఉపమేయములో కూడా ఉంది కాబట్టి ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. ఏనుగుని కొండగా ఊహించుకుంటున్నాం. ఎందుకని? ఉపమానములో ఉండే ధర్మం ఉపమేయములో కూడా ఉంది కాబట్టి ఉపమేయాన్ని ఉపమానముగాను, అంటే ఏనుగుని కొండగా ఊహించుకుంటున్నాం. అదే చెప్పారు చూడండి వచ్చి, ఉపమానమునందున్న ధర్మాలు, ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండటం వల్ల ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించి చెబితే అది ఉత్ప్రేక్ష అలంకారము. మీకు అర్థమైంది అనుకుంటాను. ఎస్, ఓకే, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఇది అయితే ఈ అలంకారం ఇచ్చినప్పుడు వాక్యాన్ని చూసిన వెంటనే ఇది ఉత్ప్రేక్ష అలంకారం అని గుర్తించాలంటే ఏంటి సార్, ఎలా గుర్తించవచ్చు సార్ అంటే ఇక్కడ మీకు ఒక కొన్ని కీవర్డ్స్ ఉన్నాయి. ఓకే, ఈ కీవర్డ్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఏంటంటే అన్నట్లు, అట్లు, అని, అనగా అనే పదాలు కానీ కనిపిస్తే వెంటనే మీకు ఉత్ప్రేక్ష అలంకారం అని గుర్తించేసేయండి వెంటనే. ఓకే, ఇక్కడ వచ్చి ఆ ఏనుగును చూసి కొండ ఏమో అని అనుకున్నాను. చూడండి, అని అని అనుకున్నాను, అని అనే పదం వచ్చింది ఇక్కడ, అని. తర్వాత సీతముఖము చంద్రబింబము అన్నట్లుగా ఉంది. సీతముఖము ఉపమేయం, చంద్రబింబమేమో అని ఉపమానం. ఓకే, దేంతో పోలుస్తున్నాం అది ఉపమానం. ఇక్కడ ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకుంటున్నాం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకుంటున్నాం. సీతముఖము చంద్రబింబమా అన్నట్లు ఉంది. అన్నట్లు చూడగానే మీకు వెంటనే ఉత్ప్రేక్ష అలంకారం తెలిసిపోయింది. ఉపమేయంలో ఉన్న లక్షణం ధర్మము, ఉపమానములో ఉండే ధర్మము ఉపమేయములో కూడా ఉంది. ధర్మం ఏంటి సార్? రెండిట్లోని ధర్మసామ్యం ఏంటి సార్ అంటే అందము. అందము దీంట్లోనే ఉంది, దీంట్లో ఉంది. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. ఆ సీత ముఖాన్ని చంద్రబింబముగా ఊహించుకుంటున్నాం. అంటే దీంట్లో ఉండే ధర్మము దీంట్లో కూడా ఉంది కాబట్టి దీనిని చూసి ఇది అనుకోవడంలో తప్పేముంది? దీనిలో ఉండే ధర్మము, చంద్రబింబంలో ఉండే ధర్మము సీతముఖంలో కూడా ఉంది. అప్పుడు మనం సీతముఖాన్ని చంద్రబింబం అని ఊహించుకోవడంలో తప్పేముంది? అదే కదా మరి ఉత్ప్రేక్ష అలంకారము. సీతముఖము చంద్రబింబములా చంద్రబింబమా అన్నట్లు ఉంది. మీకు విషయం అర్థమైంది ఇంకా. ఓకే, మిమ్మల్ని ఇంకా కన్ఫ్యూజ్ చేయకూడదు, మీకైతే క్లారిటీ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఉత్ప్రేక్ష అలంకారములో ఊహ ఉంటుంది. ఉపమేయములో ఉన్న ధర్మాలు ఉపమానములో ఉండే ధర్మాలు ఉపమేయములో కూడా ఉండడం వలన ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. ఈ ఊహించుకుంటున్నాం చూసారు, ఊహించుకుంటున్నాం కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారము, ఉత్ప్రేక్ష అలంకారం. ఓకే, ఇప్పుడు సపోజ్ మీరు ఎప్పుడైనా చూసిన వెంటనే ఈ అలంకారం తెలియాలంటే మాత్రం ఈ నాలుగు పదాలు గుర్తుపెట్టుకోండి. సాధారణంగా ఈ నాలుగు పదాల్లో వచ్చి మీకు కంపల్సరిగా వచ్చేస్తుంది. ఒక అన్నట్లు అన్న పదం ఎక్కువగా వస్తుంది. అన్నట్లు అని కనబడ్డదంటే అని, లేకపోతే ఇక్కడ పదాలు అనినట్లు, అట్లు, అని, అనగా అనేటటువంటి పదాలు కనిపించిన వెంటనే మీరు ఉత్ప్రేక్ష అలంకారం అని గుర్తించేసేసేయండి వచ్చి. ఓకే, లేదు మీనింగ్ఫుల్గా నేర్చుకోవాలి అనుకున్నట్టయితే కంపల్సరిగా. ఓకే, మరికొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, ఇక్కడ ఈ టూ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె జడ నాగుపామేమో అన్నట్లు ఉంది. ఆమె జడ నాగుపామేమో అన్నట్లు ఉంది అంటే ఇక్కడ ఆమె జడ అనేది ఏంటంటే మనకి ఆమె జడ అనేది ఉపమేయం.
ఉపమేయం. నాగుపాము అనేది ఏంటంటే ఉపమానం. ఇక్కడ మీకేం చెప్పాను నేను? ఉపమానములో ఉండే ధర్మాలు ఉపమేయములో కూడా ఉండడం వలన ఉపమేయముని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. అంటే నాగుపాములో ఉండేటటువంటి ధర్మము ఏదైతే ఉందో పొడవు, పొడవుగా ఉండడం అనేది ధర్మసామ్యం ఏంటి? పొడవు. ఇందులోని పొడవు అనేది ఉంది, ఇందులోని పొడవు అని ఉంది. కాబట్టి ధర్మసామ్యం ఏంటి? పొడవు. ఇందులో ఉండే ధర్మం పొడవు, ఇందులో ఉండేది కూడా పొడవు. అంటే ఉపమానములో ఉండే ధర్మం ఉపమేయములో కూడా ఉంది కాబట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకుంటున్నాం, దీనిని దీనిగా ఊహించుకుంటున్నాం. అంటే ఆమె జడ నాగుపామేమో అన్నట్లుగా ఉంది. అన్నట్లుగా ఎలాగా చూస్తారు కాబట్టి చెప్పేస్తాను. నెక్స్ట్, ఆకాశములో మబ్బులు ఏనుగుల గుంపులేమో అన్నట్లుగా ఉన్నాయి. ఓకే, ఏనుగులు ఎప్పుడు ఎలా ఉంటాయి? గుంపులు గుంపులుగా ఉంటాయి, సమూహంగా ఉంటాయి. సమూహం ధర్మసామ్యం ఏంటి? సమూహము, గుంపు గుంపులుగా ఉండడం. ఏనుగులు గుంపుగా ఉంటాయి. ఆకాశంలో మబ్బులు కూడా గుంపు గుంపులుగా ఉంటాయి, ఒక్కొక్కటి ఉండవు కదా. ఎస్, అంటే ఈ గుంపు అనేది ధర్మసామ్యం అనమాట. అంటే ఇందులో ఉండే ధర్మం, ఉపమానములో ఉండే ధర్మం ఉపమేయములో కూడా ఉంది కాబట్టి ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించుకుంటున్నాం. దీని ధర్మం దీనిలో ఉంది కాబట్టి దీనిని దీనిగా ఊహించుకుంటున్నాం. అంతే. దీని ధర్మం దీనిలో ఉంది, దీనిలోని దీనిలో ఉంది, దీనిలో ధర్మం దీనిలో ఉంది కాబట్టి దీనిని దీనిగా ఊహించుకుంటున్నాం. కాబట్టి ఇది మనకి ఉపమాలంకారం. మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకేనా? ఈ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. రాకపోతే మాత్రం కామెంట్ చేయండి, ఎక్కడ మీకు అర్థం కాలేదు ఆ విషయాన్ని మరలా నీట్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching.